Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. Good morning friends, happy Sunday.
Happy Sunday.
మేము ఇప్పుడైతే నేను రాజ్ కుమార్ బ్రష్ చేస్తున్నాం. మా పిల్లలైతే కోల్గేట్ పేస్ట్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి దీన్ని చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా కట్ చేశారు కత్తిరితో. ఈరోజు మా సండే స్పెషల్ వచ్చేసి బీఫ్. చికెన్ తినకూడదు అని చెప్పేసి మళ్ళీ మొదలుపెట్టారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి తప్పక నేనైతే బీఫ్ అయితే తెప్పించాను. మీ వైపు అయితే బీఫ్ కాస్ట్ ఎంత ఉందో చెప్పండి. అది కూడా నాన్ వెజ్ తినక చాలా డేస్ అవుతుంది, చికెన్ కానీ బీఫ్ కానీ. సో అందుకని చెప్పేసి చెప్పాను కదా స్కిన్ ఎలర్జీ అయితే వచ్చిందని చెప్పేసి. సో అందుకని చెప్పేసి మేమైతే చికెన్ కానీ అలాగే బీఫ్ కానీ తిని చాలా డేస్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు సండే కదా అని చెప్పేసి బీఫ్ అయితే తెప్పించాను. ఇదైతే నేను తెప్పించిన బీఫ్. ఈ బీఫ్ కాస్ట్ ఎంత చెప్పనా, హండ్రెడ్ రూపీస్ అంట ఫ్రెండ్స్. ఏం లేదు, చిన్న మొక్క, ఒక ఐదు బొయ్యికలు వేసిందేమో అంతే. అదే చికెన్ తెప్పించుకుంటే ఒక అర కేజీ అన్న చికెన్ వచ్చేది. అందుట్లో కోళ్ళకి రోగాలు వచ్చినాయి అనేసరికి చికెన్ రేట్లు కూడా చాలా తగ్గించేసేసారు. కేజీ రెండు వందలు అలా ఉంది, అంతకు మించి ఎక్కువ అయితే లేదు ఇక్కడైతే. ఏం చేస్తాం, చికెన్ తినకూడదు అన్నారని చెప్పి బీఫ్ తెప్పించుకుంటే బీఫ్ రేట్లు అయితే ఇంకా అసలు మామూలుగా కాదనమాట. ఎప్పుడు అమ్మ ఫ్రీగా ఆ వరికిళ్ళు అవి ఇవి తీసుకొస్తే ఏం తెలిసేది కాదు, ఇప్పుడు కొనుక్కుంటే తెలుస్తుంది. పిల్లలిద్దరు అయితే స్నానాలు చేసి టిఫిన్ చేసి చర్చికి అయితే రెడీ అయిపోయాం. చర్చిలో కుదిరితే చిన్న బిట్స్ అయితే నేను తీస్తాను. Bye guys.
రాజా, నీ నామానికి ఎల్లవేళలను సర్వకాలములోను యుగములలోను తరతరములలోను జన జనములలోను రాజా మహిమ ఘనత ప్రభావాలు స్తుతి స్తోత్రం ఆరాధన వర్షిప్ కలుగుతూ పరిశుద్ధులను కొనియాడబడుచు యుగ యుగములు మీ నామం అత్యున్నతముగా నామముల కన్నా పై నామముగా అంతకంతకు హెచ్చించబడుతూనే ఉండును గాక. యుగ యుగములు మీ నామం అత్యున్నతముగా నామముల కన్నా పై నామముగా అంతకంతకు హెచ్చించబడుతూనే ఉండును గాక.
అవును
యుగ యుగములు మీ నామం అత్యున్నతముగా నామము హెచ్చించబడుతూనే ఉండును గాక. యుగ యుగములు మీ నామం అత్యున్నతముగా అని నామముల కన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే చర్చికి వెళ్ళి అయితే వచ్చేసాం. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయకోకుండానే వెళ్ళిపోయాను. ఇప్పుడైతే దోశలు వేసుకొని అయితే తినాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను టిఫిన్ వేసుకొని తింటుంటే వద్దని చెప్పేసి అచిత ఇటు రండి మీకు చూపిస్తా ఏం తీసుకొచ్చిందో బాక్స్ లో. ఆనియన్ నిమ్మకాయ బంగాళదుంప చికెన్ కుర్మా బిర్యానీ తీసుకొని వచ్చి నువ్వు తినాల్సిందే అని చెప్పేసి నా టిఫిన్ అయితే చెడగొట్టింది. ఇంకేం చేస్తాం, ఇంకా ఆ పిల్ల ప్రేమగా తీసుకొచ్చినాక ఇంక మనం తినకపోతే బాగోదు అని చెప్పేసి ఇంకా టిఫిన్ తినకుండా భోజనం అయితే చేస్తున్నాను అనమాట. అది కూడా బిర్యానీ. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏం అవ్వలేదు, టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. దాకే వినో అచ్చితే బిర్యానీ తీసుకొచ్చింది పెడతా.
ఉంది.
అచ్చిత వండింది ఇష్టం లేదంట ఫ్రెండ్స్.
నువ్వు వండింది.
సరే నేను కూడా వండుతా ఇప్పుడు బిర్యానీ, సరేనా? అందా పెడతారా? రెండు ముద్దలు పెడతా. అచిత ఫీల్ అయ్యిద్దిరా, ఫీల్ అయ్యిద్ది మా అమ్మ కూతురా. నేను పెడతా,
బంగాళదుంప వద్దు.
చికెన్ పెడతానమ్మా. నిజం చెప్పు, ఎట్లుందో, బాగుందో బాగాలేదో చెప్పు, వీడియోలో చూసి చెప్పు, అట్లా చూసి చెప్పు. సూపర్ అండ్ ఫ్రెండ్స్ రాసుకుందా గో. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానా. అసలేం బాగా నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా బాగుంది.
బాగాలా?
బాగాలేదా? డైట్రా నేను పెడుతుందా, చాలా బాగుంది. Thank you Achita. Morning నేను చర్చికి వెళ్ళేటప్పుడు అయితే బట్టలు సరుపులో నానబెట్టేసి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడైతే బట్టలు ఉతికేసేసి ఆరేయాలి. బట్టలు అయితే ఉతికి పైన అయితే ఆరేసాను. బెడ్రూమ్లో అయితే నైట్ పడుకున్న పక్కలన్నీ అలానే ఉన్నాయి. ఇప్పుడు ఆ పక్కలన్నీ తీసేసేయాలి. ఇల్లు అయితే నీట్గా ఊడ్చేసేసాను. ఇక్కడ బెడ్షీట్లు కూడా తీసేసాను, దిండు కవర్లు ఉతకడానికి అయితే వేసాను. సండే కదా, ఇంకా ఇంట్లో పనులన్నీ అలానే ఉంటాయి సండే అంటే. బయట కూడా వరండాలు అలాగే మెట్లు అన్నీ అయితే శుభ్రంగా ఊడ్చేసేసాను. ఇంకా కిందకెళ్ళి ఇల్లు కూడా తడిగుడ్డ పెట్టేసి లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బీఫ్ని అయితే నేనైతే చిన్న చిన్న పీసెస్గా అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మాంసం అయితే కడిగేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కలిపి పెట్టేసుకొని టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఎందుకనంటే మాంసంలో నుంచి వాటర్ అయితే రిలీజ్ అయింది కదా. ఇప్పుడైతే ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే vegetable biryani, అది కూడా బాస్మతి రైస్తో అయితే చేశాను. మా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి బిర్యానీ కావాలంట. ఇక్కడ మాత్రం నేను beef curry అయితే చేశాను, బీఫ్ గ్రేవీ కర్రీ. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫుల్గా లాగిచ్చేసేయాలి. అయితే vegetable biryani అలాగే beef curry అయితే చేశాను కదా. నా ఫేస్లో స్మైల్ చూసారా? ఎందుకు నా ఫేస్లో ఇంత స్మైల్ వస్తుందంటే మీకు చూపిస్తాను, మీకైతే చూపిస్తాను చూడండి. మా వారు వచ్చారు, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నా నేనైతే.
నన్ను తింటారు ఇంకైతే.
Daddy
ఎందుకు
నన్ను జనం తింటారు ఇంకైతే అన్న.
daddy daddy daddy
ఉమ్, సరే, ఓకే ఓకే.
ఇక్కడ ఇటు
ఇక్కడ రాకుమార్ చూడండి ఫ్రెండ్స్.
చెప్పు.
రాజ్కమ్ ఫ్రెండ్స్ వేసాము.
ఉల్లిపాయలన్నీ వేస్ట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ రాజ్ కుమార్ అయితే.
కనబడదు కనబడదు నాకు.
ఇక్కడ నేనైతే vegetable biryani బాస్మతి రైస్తో అలాగే beef కర్రీ అయితే చేశాను.
వాటర్
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్.
ఇప్పుడే పడుకొని అయితే లేసాను. కలిసిన అంట్లన్నీ అలానే ఉన్నాయి. ఇప్పుడైతే శుభ్రంగా అంట్లన్నీ కడిగేసుకుందాం. అయితే కడిగేసాను ఫ్రెండ్స్. వరండా ఇదంతా కడిగేసేసి బయట కూడా వాకిలు చిమ్మేసేసి నీళ్ళు అయితే చిమ్మేసాను. మా వారైతే బయటకు వెళ్ళారు బండి తీసుకొని. ఈవినింగ్ క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఇక్కడ పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట వెజ్ మంచూరియాతో.
నేను
చెప్పాలిగా.
ఎట్ట తింటారు? ఎట్ట తింటారు?
రాజకమ్మ ఎలా తింటారు నాన్న?
ఎట్ట గుచ్చాలా? ఇట్ట గుచ్చి ఇట్ట తీసుకుని ఇదిగో
ఎలా ఉంది రాజకం?
ఎమ్మి
డాడీ వచ్చేసరికి పిల్లోడికి హుషారు వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు వాళ్ళ డాడీ వచ్చేసరికి. ఎలా ఉందా? బాగుందా? అంటే మిమ్మల్ని మాత్రం నేను వీడియో తీయాలి, మీరు మాత్రం నన్ను వీడియో తీరా?
ఎవరు తీసావు మమ్మల్ని? ఏం తీసావు?
ఇదిగో దాన్ని నేను పెడతారామా? సో అబ్బా ఎట్లయినా తండ్రి ప్రేమ తండ్రి ప్రేమ, కొడుకు ప్రేమ కొడుకు ప్రేమే.
నేను తిన్నప్పుడే బాగుంది. నేను తిన్న దానికన్నా పిల్లలు పెట్టింది ఇంకా బాగుందా?
సూపర్ ఉందా? ఇదిగో పిల్లలు నాకు పెడుతున్నారు చూడు.
ఏది? వావ్,
సూపర్ ఉంది. నేను పెడతా దానికి.
నాకు
కాకపోతే నాకు ప్రైజ్ ఎక్కువ అనిపించింది.
తినాలనుకున్నప్పుడు ప్రైజ్ ఎక్కువ ఇవన్నీ ఆలోచించకూడదు. మనం తినాలనుకున్నది దొరికిందా లేదా అని ఆలోచించాలి. వావ్,
సండే రోజు మేమైతే ఈవినింగ్ వెజిటేబుల్ మంచూరియాతో
సండే రోజు సండే రోజు మేము జ్యూస్ తెచ్చుకుందామంటే చేడదేంగి
నాకు వెజ్ మంచూరియా తినాలందరూ.
ఏం మంచూరియా తినాలనిపించి నీవు ఒక్కదానికోసం మా జ్యూస్ పాడు చేస్తావా? అర్రకదలే.
ఈ సండే ఫుల్ డే వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.
Rajeswari vlogs, Rajeswari vlogs.
Rajeswari blogs, Rajeshwari మా అమ్మ అని చెప్పాలి.
అమ్మో.
Bye guys, good night.
Bye guys, good night.